ఒక పాపం చేశాను అయ్యగారు, దేవుడి దగ్గర క్షమాపణ అడిగాను, సమాధాన పడ్డాను. కొద్ది రోజుల తర్వాత మళ్ళీ అదే పాపం చేయాలి అని ఆశ కలుగుతుంది, దాన్ని ఎలా జయించాలి?
చాలా బ్యూటిఫుల్ క్వశ్చన్ ఇది, చాలా మంచి క్వశ్చన్. ఎవరో అడిగిన వాళ్ళు ఎవరో కానీ పేరుందా?
లేదు.
కాబట్టి ముందుగా నేను చెప్తున్నా, చాలాసార్లు మీరు చెప్పారు, నేను చెప్పాను, ఆకాశరామన్న ప్రశ్నలు అడగొద్దు. ఏ పేరు చెప్పడానికి భయం ఎందుకు? పేరు చెప్పడానికి భయం ఎందుకు? నేను ఫలానా, నా పేరు, నా ఊరిదే అని చెప్పడానికి భయపడే వాళ్ళు వాళ్ళేం సత్యాన్వేషకులు, ధైర్యంగా మాట్లాడాలి. సరే, అడిగిందైతే మంచి ప్రశ్న, మనం తప్పకుండా చెప్తాం, చెప్పమని కాదు. బ్యూటిఫుల్ ట్రూత్, బహుసుందరమైన ఒక ఆధ్యాత్మిక సత్యం ఇక్కడ ఆవిష్కరించబడుతుంది. పాపము విషయములో విశ్వాసికి ఉండే స్పందన, అది పాపమని దేవుడు అతనికి బయలుపరిచినప్పుడు ఇతని ప్రతిస్పందన. ఇది పాపమురా బాబు, నువ్వు చేసింది తప్పు అని దేవుడు బయలుపరిచినప్పుడు ఇతనికి ఉండే రియాక్షన్, ప్రతిస్పందన. అందులో రెండు ఘట్టము, రెండు దశలు ఉంటాయి, రెండు మెట్లు ఉంటాయి, రెండు లెవెల్స్ ఉంటాయి. ఒకదాని పేరు పశ్చాత్తాపము, రెండవది మారు మనస్సు. పశ్చాత్తాపము అంటే పశ్చాత్ అంటే హిందీలో కూడా బాద్మే, తర్వాత అని అర్థం. ఏ కార్యక్రమకే పశ్చాత్ ఐసా కరెంగే, ఇది అయిన తర్వాత పశ్చాత్, పశ్చాత్ అంటే ఆఫ్టర్ వర్డ్స్ అన్నమాట. అది సంస్కృత పదం. పశ్చాత్ తర్వాత తాపము, తాపం అంటే బాధ, వేదన. జరిగిపోయిన తర్వాత తీరిగ్గా కూర్చొని అయ్యో ఇలాగ జరిగిందే జరిగిందే అని బాధపడడం, అది పశ్చాత్తాపము. రెండవ లెవెల్ ఏంటంటే మారు మనస్సు. మారు మనస్సుకు ముందు తప్పకుండా పశ్చాత్తాపం ఉండి తీరుతుంది. కానీ పశ్చాత్తాపం ఉన్నప్పుడు తప్పకుండా నెక్స్ట్ స్టెప్లో వీడు మారు మనసు పొందుతాడని గ్యారంటీ లేదు. కొంతమంది పశ్చాత్తాప పడే దగ్గర ఆగిపోతారు. ఫలానా పాపం నా ద్వారా జరిగింది అని బాధపడతారు, ఏడుస్తారు, కుమిలి కుమిలి ఏడుస్తారు తప్ప మారు మనస్సు పొందేదాకా ముందడుగు వెయ్యరు. మారు మనస్సు అంటే డెలిబరేట్గా, మెంటల్గా, మానసికంగా ఒక తీర్మానం చేయడం, ఆ పాపాన్ని అసహించుకొని మరలా నేను అలాగూ చెయ్యను, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను చెయ్యను తండ్రి అని ఆ పాపం మీద విముఖత పెంచుకొని, అసహ్యత పెంచుకొని, చిచి అని దాన్ని అసహించుకొని, తనకు అవకాశం ఉన్నంత శాయశక్తుల ఆ పాపమును, దానికి దారితీసిన తనలోని విషయాలను, తనలోనే ఉన్న ఆలోచన విధానం, దాన్ని ఒక పందిని చూస్తే, అశుద్ధాన్ని చూస్తే అసహించుకున్నట్టుగా అసహించుకొని, మరలా ఇక నేను చచ్చిపోనైనా చచ్చిపోతాను తప్ప నేను మాత్రం మళ్ళా అటువైపు నేను చూడనే చూడను అన్నంత విముఖత, taking right about turn, గిర్ర వెనక్కి తిరగడం, చ ఇంకా మళ్ళీ ఆ తెరువు నేను పోను, ఆ మార్గానికి పోను అని ఆ తీర్మానం ఉన్నదే, గిరుక్కుని తిరగడం మైండ్, ఆ అనుభవం పేరు మారు మనస్సు. మారు మనస్సు పొందాలి. ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టు ఊరకుండను కానీ అపొస్తలుల కార్యాలు 17:30. ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టు ఊరకుండను కానీ ఇప్పుడైతే అంతటను అందరూ మారు మనసు పొందవలెనని మనుషులకు ఆజ్ఞాపిస్తున్నాడు.
మారు మనసు.
అంటే విశ్వాసులకు, అవిశ్వాసులకు, సాధారణ విశ్వాసులకు, దైవజనులకు, అభిషిక్తులకు, ఎవరికైనా సరే repentance is must. Regretting for sin, feeling sorry for sin అనేది పశ్చాత్తాపం. I may feel sorry but I have not repented. నేను తప్పును చూసి బాధపడ్డాను కానీ బాధపడడంతోనే సరిపెట్టుకున్నా, నేను మారు మనసు పొందలేదు నా హృదయంలో. అప్పుడు ఆ పాత పాపం మళ్ళీ మళ్ళీ ఆకర్షిస్తూ ఉంటుంది. పశ్చాత్తాప పడి ఊరుకుంటే మళ్ళీ మళ్ళీ చేయాలనిపిస్తుంది. మారు మనసు పొందినవాడు మళ్ళీ అటువైపు చూడాలని కూడా అనుకోడు. ఎందుకంటే హృదయంలో అసహ్యత పేరుకుపోతుంది ఆ కార్యం పట్ల. కనుక ప్రతిసారి తప్పు జరిగినప్పుడు మనము బాధపడాలి, నెక్స్ట్ స్టెప్ దాకా వెళ్ళి మారు మనసు కూడా పొందాలి. మారు మనసు పొందమని దేవుని అనుగ్రహైశ్వర్యము నిన్ను ప్రేరేపిస్తుంది అంటాడు రోమా 2వ అధ్యాయంలో. కనుక పరిశుద్ధాత్మ సహాయముతోనే మనం మారు మనసు పొందగలం. దాన్ని రక్షణార్థమైన మారు మనసు అంటారు. అంటే రక్షణను కొనసాగించుకోవడానికైనా మారు మనసు. జీవార్థమైన మారు మనసు అంటేనేమో యేసే రక్షకుడని గ్రహించినప్పుడు మనం పొందే మారు మనసు.
తర్వాత రక్షణను కొనసాగించుకోవాలంటే అనుదిన మారు మనసు ఉండాలి. ఏ రోజుకు ఆ రోజు మన తప్పులను మనము ద్వేషించి దేవుని తట్టు మళ్ళుకునే ఆ అనుభవం ఉంటే మనం పరిశుద్ధ మార్గంలో యేసు రాకడ వరకు మనం బ్రతుకున్నంత వరకు నడిచి తీరుతాం, సందేహమే లేదు. కానీ మారు మనసు లేకుండా అయ్యో అట్లా చేయకుండా ఉండే అని అనుకుంటే మళ్ళీ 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 అదే శోధన వస్తూ ఉంటుంది. Don't stop at regretting for your sin. Take one more step, repenting from your sin. Regretting for your sin, repenting from your sin, repenting from your sin, turning away from your sin. అప్పుడు ఆయనకు అలాంటి పోరాటం ఉండదు.
ఓకే. అంటే నేను తర్వాత నేను మారు మనస్సు పొందుతా, ఇంతకుముందు చేసిన పాపములో ఒక వ్యక్తికి దొరికినటువంటి రుచి ఏదైతుందో ఆ రుచి మళ్ళీ పొందుకొని కొన్నిసార్లు తర్వాత మారు మనస్సు పొందుతా అనుకోవచ్చా?
అట్లా అట్లా అనుకుంటున్నాడు అంటేనే వాడు పాపాన్ని ప్రేమిస్తున్నాడు అని అర్థం కదా.
అంటే పూర్తి ద్వేషం లేదు.
లేదు, ఇక బాధపడేది కూడా వేషధారణే. వాడు నిజంగా ఏడుపు రాలేదు, ఉల్లిపాయలు కోసుకొని ఉల్లిపాయలు కోసుకొని ఏడుస్తున్నాడు ఒట్టిగా.
ఏడ్చినట్టు చేస్తా. ఓకే. అలా ఇది ఖచ్చితంగా తప్పే, ఇది పాపమే అని తెలిసిన తర్వాత మారు మనసు పొందకుండా పాపం కొద్ది రోజులు కొనసాగి తర్వాత ఒకవేళ మారు మనసు పొందితే కూడా ఈ మధ్యలో జరిగినటువంటి పాపాన్ని బట్టి తనకొచ్చే బహుమానంలో కోతుంటుందా?
అసలు ఇది పాపము అని తెలిసిన తరువాత మారు మనస్సు పొందేది ఇమ్మీడియట్గా పొందాలి, కానీ ఇంకా 4-5 రోజులు అయిన తర్వాత మారు మనసు పొందుతా అనడము చాలా డేంజరస్ స్పిరిచువల్ కండిషన్ అది. ఇప్పుడు పొరపాటున ఎవడైనా సెప్టిక్ ట్యాంక్లో పడ్డాడు అనుకోండి, ఊళ్ళో వాళ్ళ అశుద్ధం అంతా అక్కడ ఉంది, అందులో పొరపాటున పడ్డాడు, ఆ దుర్గంధం వాడికి ముక్కులు అదిరిపోయి అర్జెంటుగా బయటకు వచ్చి కడుక్కుందాం అనుకుంటాడా?
2 రోజులు ఆగి అడుక్కో,
2 రోజులు ఆగి కడుక్కుందాం అనుకుంటాడా?
వెంటనే అడుక్కో.
వాడు పంది అయితే ఉంటాడు, 2 రోజులు కాదు 20 రోజులు ఉంటాడు, అది బాగుంటుంది అక్కడ. కనుక పాపమని తెలిసిన తర్వాత ఇంకా కొంతకాలం ఉందామని ఎలాగ అనుకుంటాడు? గొర్రె పిల్ల అయితే అలాగ అనుకోడు. నూతన జన్మనుంది యేసు ప్రభు వారి యొక్క వాక్య బీజానికి జన్మించిన వాడు యేసయ్య గొర్రె పిల్లగా ఉంటే వాడు కొంచెం అంత అంటితేనే అయ్యో అని వెంటనే కడుక్కుంటాడు. Let me continue in the sin for some time అన్నాడంటేనే he doesn't hate sin. కనుక వాడి రక్షణ అనుభవమే doubtful.
Okay sir, okay.